పొన్నూరు అసెంబ్లీ నియోజకవర్గంలో పెద్దకాకాని మనం చూస్తున్నాం. ఇటుగా డైరెక్ట్గా వెళ్ళిపోతే చిలకలూరుపేట, గుంటూరు వెళ్ళిపోతాం. యూటర్న్ లెఫ్ట్ తీసుకుంటే పెదకాకాని ఊళ్ళోకి వెళ్ళిపోతాం. కుడివైపు వెనిగండ్ల గ్రామంలో చూడొచ్చు. ప్రక్కనే నేషనల్ హైవే అనమాట. అది డైరెక్ట్గా ఇటు ఎడమవైపుగా యూటర్న్ వెళ్తున్నాం. ఇటుగా వెళ్తే మల్లేశ్వర స్వామివారి దేవస్థానం అంటే పెదకాకాని శివాలయం మనం చూడొచ్చు. శివరాత్రికి మల్లేశ్వర స్వామివారికి ప్రత్యేక పూజలు చేస్తూ ఉంటారు. శివరాత్రి మహోత్సవాలు చేస్తూ ఉంటారు. పెదకాకాని పాతూరుగా కూడా చెప్పుకుంటూ ఉంటారు. పెదకాకాని గ్రామం మనం చూస్తున్నాం. ఒక మండలం ఇది. పెదకాకాని ఒక మండల కేంద్రం. డైరెక్ట్గా వెళ్ళిపోతే మనం శ్రీ మల్లేశ్వర స్వామివారి సన్నిధికి వెళ్ళిపోవచ్చు. పెదకాకాని పొన్నూరు అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలో ఉంది. ఈ పొన్నూరు అసెంబ్లీ గుంటూరు పార్లమెంటు పరిధిలో ఉంది. పొన్నూరు నియోజకవర్గ ఎమ్మెల్యేగా ధూళిపాల నరేంద్ర కుమార్ గారు చేస్తున్నారు. ప్రస్తుతం పొన్నూరు ఎమ్మెల్యేగా, సీనియర్ ఎమ్మెల్యేగా 6 సార్లు గెలిచారు. అభివృద్ధి పనుల్లో ముందుకు దూసుకెళ్తూనే ఉంటారు నరేంద్ర గారు. అదేవిధంగా ఈ పెద్దకాకానిలో వైఎస్ఆర్సీపీ నేతలు కూడా ఉన్నారు. ఏదైనా సరే ఇక్కడ ఆధ్యాత్మికత ఎక్కువగానే మనకు కనిపిస్తుంది. సుదూర ప్రాంతాల నుంచి కూడా నేషనల్ హైవే ప్రక్కనే ఉండటం వల్ల ఇటు పెదకాకాని రైల్వే స్టేషన్ నుంచి కానీ, బస్సు రూట్ నుంచి కానీ పెదకాకానికి, ఈ పుణ్యక్షేత్రానికి, పుణ్యతీర్థానికి చాలామంది భక్తులు ఎప్పుడు వస్తూ ఉంటారు. స్వామివారి దగ్గర మొక్కులు చెల్లించుకుంటూ ఉంటారు. మల్లేశ్వర స్వామివారి సన్నిధికి వెళ్ళే ఏకైక దారి అన్నమాట ఇది. పెదకాకాని మెయిన్ రోడ్ నుంచి డైరెక్ట్గా వెళ్ళిపోతున్నాం. అది మల్లేశ్వర స్వామివారి సన్నిధి అనమాట. ఎంతో మహిమగల స్వామి. ప్రతి శివరాత్రికి ప్రత్యేకంగా పూజల నిర్వహణ చేస్తూ ఉంటారు శ్రీ స్వామివారికి. పెదకాకాని రైల్వే స్టేషన్ ఉంది, బస్సు స్టాప్ ఉంది. గుంటూరుకి సమీపంలో మనకు కనిపిస్తుంది. పెదకాకాని మీదుగా నేషనల్ హైవే వెళ్ళటం వల్ల పెదకాకాని మరింత అభివృద్ధి చెందుతుందనే చెప్పాలి. పొన్నూరు అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలో ఉంది. ఈ పెదకాకానికి గుంటూరు సమీపంలో ఉంది. ఇటువైపుగా మంగళగిరి నేషనల్ హైవే వెళ్ళటం. పెదకాకానిలో ప్రత్యేకత ఏంటంటే కాకాని తోట, అదేవిధంగా పెద్ద మసీదు, పెదకాకాని శైవక్షేత్రం, శివాలయం, ఇలా సర్వమత సమ్మేళనంగా కనిపిస్తుంది. అంటే అందరికీ కూడా పుణ్యతీర్థంగా పెదకాకాని చూడొచ్చు మనం. ప్రత్యేకంగా పెదకాకాని దర్గా ఉంది. పెదకాకాని శైవక్షేత్రం ఇప్పుడు మనం చూడబోతున్నాం. ఇది శివాలయం ఉంది.
అదేవిధంగా కాకాని స్వాస్తిశాల పెదకాకానికి దూర ప్రాంతాల నుంచి కూడా క్రైస్తవ సహోదరులు వస్తూ ఉంటారు. కాకాని స్వాస్థ్యశాల ఈ విధంగా అన్ని మతాల వారికి కూడా ఆతిథ్యం ఇచ్చే విధంగా పెదకాకాని మనకు కనిపిస్తుందన్నమాట. అది పెదకాకాని ప్రత్యేకతగా మనం చెప్పుకోవచ్చు. గుంటూరు నుంచి కూడా ఆటో సర్వీసులు ఉన్నాయి. ఈ సెంటర్ నుంచి డైరెక్ట్గా కాకాని స్వామివారి సన్నిధికి ప్రత్యేకంగా ఆటోలు వెళ్తూ ఉంటాయి. ఏదైనా గతం కంటే మిన్నగా అభివృద్ధి చెందింది. రోడ్లు ఇవన్నీ కూడా బాగానే అభివృద్ధి చేశారు. మరింతగా అభివృద్ధి చేయాలని కూడా ఇక్కడ చాలామంది కోరుతున్నారన్నమాట. అభివృద్ధి చెందే పట్టణాల్లో పెదకాకాని ఒకటిగా మనం చూడవచ్చు. మల్లేశ్వర స్వామివారి సన్నిధి మీరు చూడబోతున్నారు. పెదకాకాని రాష్ట్రం నలుమూల నుంచి కూడా శివరాత్రి పర్వదినానికి దూర ప్రాంతాల నుంచి కూడా పెదకాకాని స్వామివారి సన్నిధికి వస్తూ ఉంటారు భక్తులు. వేలాదిగా వస్తూ ఉంటారు. ఈ శివరాత్రికి ప్రత్యేకంగా ఉత్సవం నిర్వహణ చేస్తూ ఉంటారన్నమాట ఇక్కడ. ఇది పెదకాకాని ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు. చాలామంది మొక్కులు చెల్లించుకుంటూ ఉంటారు. పెదకాకాని శ్రీ మల్లేశ్వర స్వామివారి సన్నిధి అన్నమాట ఇది. రాష్ట్రం నలుమూలల్లో శైవక్షేత్రాల్లో కళ్యాణం జరిగినట్లుగానే ఈ పెదకాకానిలో కూడా శ్రీ స్వామివారికి కళ్యాణం చేస్తారు శివరాత్రి సందర్భంగా. రాష్ట్రం నలుమూలల నుంచి కూడా భక్తులు అనేక మంది వస్తూ ఉంటారు. దూర ప్రాంతాల నుంచి ఇక్కడికి వచ్చే భక్తులకి వసతి శాల కూడా ఇక్కడ ఉంది. దేవస్థానం వారు అన్ని ఏర్పాట్లు కూడా చేస్తున్నారు. పెదకాకాని మల్లేశ్వర స్వామివారి సన్నిధి మనం చూస్తున్నాం. సుదూర ప్రాంతాల నుంచి కూడా చాలామంది వస్తూ ఉంటారు. స్వామివారి మహిమ గురించి తెలుసుకుంటూ ఉంటారు. పెదకాకాని శ్రీ మల్లేశ్వర స్వామివారి సన్నిధి మనం చూస్తున్నాం. గుంటూరుకు సమీపంలో, అమరావతి రాజధానికి సమీపంలోనే పెదకాకాని ఉంది. పొన్నూరు అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలో మనం పెదకాకాని మెయిన్ రోడ్లో చూస్తున్నాం అన్నమాట. ఇది పెదకాకాని ప్రసిద్ధ శైవక్షేత్రం, పొన్నూరు అసెంబ్లీ.